హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు 35వ రోజు ఉపవాస ప్రార్థనకు వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Praise lord, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకు ఏర్పరచబడిన లేఖన భాగాన్ని చదువుకుందాం. కీర్తనలు 46వ కీర్తన 10వ వచనం. 46వ కీర్తన 10వ వచనం. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. Praise lord, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇజ్రాయెల్ ప్రజలతో మాట్లాడాడు. ఊరుకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. Praise lord, హల్లెలూయా. కదా మనం ఏం తెలుసుకోవాలంట? యేసే దేవుడని మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు మనకు దేవుడని మనము తెలుసుకున్నప్పుడు, హల్లెలూయా, మనం ఏం చేస్తాము? ప్రతికూల పరిస్థితుల్లో మరి ఈ యొక్క ప్రతికూల పరిస్థితులన్నీ కూడా ప్రభువుకే అప్పగించేసి మనము ఊరికే ఉంటాం. హల్లెలూయా. ఎందుకంటే ప్రతికూల పరిస్థితులన్నిటి నుంచి ఆయన మనల్ని ఆయన విడిపించే దేవుడుగా మరి ఉంటా ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా మనం ఊరుకుండాలి అన్నప్పుడు శరీరానుసారులుగా మనము మాట్లాడుకోకుండా మనం ఊరుకుండాలి. మన జీవితంలో ఆత్మానుసారులుగా మనము మాట్లాడేవాళ్ళుగా ఉండాలి. హల్లెలూయా. ఊరుకుండండి అన్నప్పుడు ఏంటి? మీరు శరీరానుసారులుగా మీరు మాటలు మాట్లాడడము మానేయండి, ఆ విషయంలో మౌనంగా ఉండండి. మీరు ఇప్పుడు ఏం చేయాలి? ఆత్మానుసారమైన మాటలు మీరు మాట్లాడండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కదా ఆత్మానుసారమైన మాటలు ఏమంట? ప్రార్థన చేయడం. ఆత్మానుసారాలు ఏం చేస్తారు?
ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. ఆత్మానుసారులు ఏం చేస్తారు? ఆత్మ విషయం మీద మనస్సును ఉంచేవారుగా ఉంటా ఉన్నారు. శరీరానుసారులు ఏం చేస్తారు? శరీర విషయం మీద వారు మనస్సును ఉంచుతారు. అయితే దేవుని బిడ్డలుగా ఉంటున్న మన జీవితంలో మనము శరీరానుసారులుగా మనము మాట్లాడటము కాదు. హల్లెలూయా. శరీరానుసారముగా మనము పోట్లాడటము కాదు. మన జీవితంలో మనము ఆత్మానుసారముగా మనం నడుచుకోవాలి. మన యుద్ధము ఏ విధంగా ఉండాలంటే ఆత్మానుసారంగా ఉండాలి. మన యుద్ధాయుధాలు ఏం చెప్పండి? మన యుద్ధాయుధములు ప్రార్థన, స్తుతి, యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమే మన యొక్క మరి యుద్ధాయుధములు. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. దేవుడు అంటున్నాడు, మీరు ఊరికే ఉంటే హల్లెలూయా, నేనేం చేస్తాను? మీ పక్షముగా నేను కార్యం చేస్తాను, మీ పక్షముగా నేను యుద్ధము నేను చేస్తాను అంటా ఉన్నాడు. Praise lord. హల్లెలూయా. అందుకనే మరి మోషే ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు దేశం నుంచి మరి తీసుకుని వచ్చేటప్పుడు వారికి ఏం అడ్డం వచ్చింది? ఎర్ర సముద్రము అడ్డం వచ్చింది. ఎర్ర సముద్రం అడ్డం వస్తే ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారంట? సణుగుతూ ఉన్నారు, గొణుగుతూ మరి ఉంటా ఉన్నారు. ఆ సమయంలో మోషే ఏమంటున్నాడంటే, మీరు ఊరికే నిలిచి ఉండి దేవుడు కలగజేయు రక్షణను మీరు కన్నులారా చూస్తారు అంటా ఉన్నాడు. హల్లెలూయా. మీరేం చేయాలి? ఊరికే నిలబడి ఉండి చూడండి. హల్లెలూయా. అంటే ఏమర్థము? మీరు గొణగొద్దండి, సణగొద్దండి. హల్లెలూయా. మీరేం చేయాలి? ఊరికే నిలబడి ఏం చేయాలి? దేవుడు కలగజేయ రక్షణను మీరు కన్నులారా మీరు చూస్తారు అని చెప్పాడు. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇజ్రాయెల్ ప్రజలందరూ మోషే యొక్క మాటకు లోబడి గొణిగేవాళ్ళు, సణిగేవాళ్ళు అందరూ కూడా ఏం చేశారంట? మరి ఊరికే అయిపోయి మరి దేవుడు కలగజేసే రక్షణను చూద్దామని వారు ఊరికే ఉండి వారు చూస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. వారు చూస్తున్నప్పుడు ఏమి సంఘటన జరిగింది మీ అందరికీ కూడా తెలుసు, మన అందరికీ కూడా తెలుసు కదా. మోషే దేవునికి ప్రార్థించాడు. మరి మోషేకు దేవుడు అనుగ్రహించిన యొక్క కర్రను తీసుకొని ఎర్ర సముద్రం మీద కొట్టినప్పుడు ఎర్ర సముద్రం పాయలుగా చేయబడింది. ఆరిన నెలలో ఇజ్రాయెల్ ప్రజలందరూ ఎంతమంది అండి? 10 మంది, 20 మందా? కాదు, 6 లక్షల మంది. మరి పురుషులే అంట, స్త్రీలు మరి పిల్లలు ఎంతమందో తెలియదు, లెక్కకు మించి ఉన్నారు. Praise lord. మరి వారందరూ కూడా ఏం చెప్పడారంట? ఆరిన నేలలో వారు నడుచుకొని వెళ్ళిపోయారు. హల్లెలూయా.
ఆరిన నేల ఏర్పడింది. రెండుగా ఎర్ర సముద్రము పాయలుగా చేయబడి ఆరిన నేలలో ఏర్పడింది. ఆరిన నేలలో 6 లక్షల మంది ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారంట, పశువులు మరి అన్నీ కూడా ఏమేమి తీసుకొచ్చారో అన్నీ కూడా తీసుకుని మరి వెళ్తా ఉన్నారు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు ఎర్ర సముద్రాన్ని దాటి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి మోషే మరి దేవుడిచ్చిన యొక్క కర్రను తీసుకొని సముద్రం మీద చాపినప్పుడు సముద్రం ఏమైపోయిందంటే అది కలిసిపోయింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఫరో సైన్యము వెనక వచ్చింది. ఇక ఇజ్రాయెల్ ప్రజలను నాశనం చేయాలని, ఇజ్రాయెల్ ప్రజలను మళ్ళీ తిరిగి వెనకకు తీసుకుపోవాలని రకరకాలైన ఆలోచనలతో మరి వస్తూ ఉంది. అయితే ఎర్ర సముద్రంలో మేము కూడా ఇక ఆరిన నేలలో మేము నడిచిపోతున్నామని అనుకున్నారు. కానీ అయితే వారు ఎర్ర సముద్రం దాటగలిగారా? వారు దాటలేదు. ఎర్ర సముద్రములో మరి వారి యొక్క సైన్యము, రథములు, గుర్రములు అన్నీ కూడా ఊపిరి ఆడక మరి చచ్చెను అని చెప్పేసి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందును బట్టి మన జీవితంలో మనం గొనుగుతూ సనుగుతూ ఉంటే దేవుని కార్యాలు చూడలేము. కానీ అయితే నా దేవుడు అద్భుతములు చేయవాడు, ఆశ్చర్య కార్యములు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడని మనము ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసము ఉంచినప్పుడు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడే ఏం చేస్తాడంట, ఆయన కార్యాన్ని ఆయన జరిగించేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. చూడండి, షడ్రక్ మేషక్ అబేద్నెగోల విషయంలో మనం చూస్తూ ఉన్నాము. మరి రాజు చెప్పాడు, నేను నిలబెట్టించిన ప్రతిమకు మీరు నమస్కారము చేయలేదంట, నిజమా అంటే వాళ్ళన్నారు, మరి ఇందుని గూర్చి ప్రత్యుత్తరం ఇచ్చే అవసరము మాకు లేదు అన్నప్పుడు రాజు ఉగ్రుడయ్యాడు. ఉగ్రుడై రాజు ఏం చేస్తున్నాడంటే మరి ఈ యొక్క అగ్నిగుండాన్ని అధికంగా చేయమన్నప్పుడు ఆ యొక్క మరి అగ్నిగుండం అధికంగా చేయమన్నప్పుడు వాళ్ళు అంటున్నారు, మా దేవుడు ఈ యొక్క అగ్నిగుండం నుంచి మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినను మేము ఇక విగ్రహానికి నమస్కారము చేయము అని చెప్పి వారు మౌనంగా ఉన్నారు. ప్రభు వైపు వాళ్ళు చూస్తూ ఉన్నారు. ప్రభువు మాటకు, ప్రభు ఆజ్ఞకు వాళ్ళు విధేయతను కనపరిచిన వారుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. ఆ ఆజ్ఞ ఏంటంట, నిర్గమకాండం 20 అధ్యాయంలో చూస్తుంటున్నాం, నీ దేవుడైన యెహోవాను అయిన నన్ను మాత్రమే మీరేం చేయాలి, మరి పూజించాలి, మీకు వేరొక దేవుడు మీరు ఉండకూడదు. ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, నీళ్ళే అందే కానీ ఎటువంటి రూపాన్ని మీరు చేసుకోకూడదు.
మరి నా మాట మీరు వినినట్లయితే మీరు 1000 తరాలు మీరు ఆశీర్వదించబడతారు. మరి నా మాట వినకుండా మీరు ఉన్నట్లయితే 3-4 తరాల వారు వరకు మీరు శపించబడిన వాళ్ళుగా మీరు ఉంటారు అన్న ఆజ్ఞ ఉంది. హల్లెలూయా. వీరు దేవుని మాటకు లోబడ్డారు, వీరు మౌనంగా ఉన్నారు, దేవుని వైపు చూస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఆ యొక్క అగ్నిలో వేయబడినప్పుడు అగ్ని వీళ్ళను కాల్చలేకుండా పోయింది. Praise lord కదా. వీరు వెళ్ళక మునిపే ప్రభు వచ్చి అగ్నిగుండంలో మరి ఉన్నాడు. మరి ప్రభు వీరికి అగ్ని వాసన అంటకుండా కాచి కాపాడిన వాడుగా ఉంటా ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వీరు శరీర సంబంధమైన యుద్ధం చేయలేదు, ఆత్మ సంబంధమైన యుద్ధము చేస్తూ ఉన్నారు. వీరి నోటిలో ఎటువంటి మాటలు ఉన్నాయంటే విశ్వాసపు మాటలే మరి ఉంటా ఉన్నాయి కదా. విశ్వాసపు మాటలు ఏంటి? రాజుతో ఏమంటున్నారు? ఈ అగ్నిగుండం నుంచి మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినా పర్వాలేదు, ఈ యొక్క మరి విగ్రహానికి మేము నమస్కారము చేయమన్నారు. హల్లెలూయా. విశ్వాసముతో వాళ్ళు పలుకుతూ ఉన్నారు, శరీర సంబంధమైన మాటలు వాళ్ళు మాట్లాడలేదు. Praise lord, హల్లెలూయా. మనకందరికీ తెలుసు మరి అగ్నిగుండంలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలను దేవుడు ఎట్లా కాచి కాపాడాడో. మరి దానిని చూసిన రాజు ఏమంటున్నాడంటే, మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలారా, జీవం కలిగిన దేవుని సేవకులారా, మీ దేవుడు ఈ యొక్క అగ్నిగుండం నుంచి మిమ్మల్ని రక్షించాడు, మీరు బయటికి రండి అని చెప్పేసి మరి చెప్తా ఉన్నాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుడే దేవుడు. హల్లెలూయా. ఎవరైనా షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుణ్ణి ఏమన్నా అంటే వారు వారి ఇండ్లను మరి పెట్టని మరి తుత్తునీలుగా చేయబడతాయి, వారు పెంట కుప్పలుగా చేయబడతారని చెప్పి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఆ సంస్థానంలో దేవుడు హెచ్చించినట్లుగా మనము దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూస్తున్నాం, అన్యజనులలో నేను మహోన్నతుడు నగుదును అంటా ఉన్నాడు. అన్యజనుడుగా ఉంటున్న ఆ యొక్క నెబుకద్నెజరు రాజు ఏమంటున్నాడంట? షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుడే దేవుడు అంటా ఉన్నాడు. హల్లెలూయా. ఒక అన్యరాజు ఏమంటున్నాడంటే దేవుని నామాన్ని మహిమపరుస్తా ఉన్నాడు. అన్యజనులలో నేను మహోన్నతుడు నగుదును, భూమి మీద నేను మహోన్నతుడు నగుదును అన్న విధముగా మరి దేవుడు అక్కడ ఏం చేయబడ్డాడంట? మహోన్నతుడైన దేవుడుగా అక్కడ కనిపిస్తూ మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. మనకు తెలుసు, ఎస్తేరు గ్రంథంలో చూస్తూ ఉన్నాం, మరి ఆ యొక్క యూదులకు భయంకరమైన శ్రమ వచ్చింది. ఆ శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలి చెప్పండి? మనకేం తెలుసు? ప్రార్థన చేసేది తెలుసు. ప్రార్థన యొక్క గొప్ప ఆయుధము.
మరి ఎస్తేరు చెప్పింది, 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, నేను ప్రార్థన చేస్తాను నా పనికత్తెలతో అనింది. యూదులందరూ కూడా ప్రార్థన చేశారు. హల్లెలూయా. రాజుతో ఏమాత్రము ఎవరు కూడా ఏం మాట్లాడలేదు. వీరు శరీర సంబంధమైన పోరాటాలు ఏమాత్రములు చేయలేదు. వీరేం చేస్తున్నారంట? ప్రార్థన చేస్తున్నారు, ప్రభు వైపు చూస్తూ ఉన్నారు. మౌనంగా ఉండి ఏం చేస్తున్నారు? ప్రభు వైపు చూస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ప్రభు వైపు చూస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చేశాడంటే షడ్రక్ మేష మరి ఆ యొక్క యూదుల పక్షంగా, మొర్దెకై పక్షంగా, ఎస్తేరు పక్షంగా ఉండి దేవుడే గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు కదా. కుట్ర పనిన హామాను యొక్క జీవితం ఏమైపోయిందంటే మరి నాశనం అయిపోయింది. మొర్దెకైని చంపాలనుకున్నాడు. యూదులను ఒకటే రోజున 120 సంవత్సరాలలో చంపేయాలని చెప్పేసి అనుకున్నాడు. అయితే ఆత్మ సంబంధమైన యుద్ధం చేశారు, ప్రార్థన చేశారు, ప్రభు వైపే చూశారు, మౌనంగా ఉన్నారు, ఊరికే ఉన్నారు. దేవుడే కార్యం చేశాడు. ఆ యొక్క హామాను చేయించిన ఉరికొయ్య మీద హామానును రాజు ఉరి తీయించడం మనం చూస్తూ ఉంటున్నాం. ఆ యొక్క హామానుకు బదులుగా దేవుడు మొర్దెకైని ఏం చేశాడంటే ప్రధానమంత్రిగా చేశాడు. హల్లెలూయా. చూడండి, మన ఊరికే ఉంటే దేవుడు ఏం చేస్తాడు? మన పక్షముగా యుద్ధము చేస్తాడు. హల్లెలూయా. దేవుడు ఆయన ప్రజలను ఆయన ఘనపరిచేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. దేవుడు తన ప్రజలను వారి శ్రమల నుంచి విడిపించేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. ప్రైజ్లార్డ్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందును బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇక 35వ రోజు ఉపవాస ప్రార్థనలో మాట్లాడ్డామంటే, ఓ సంగమా, నా ప్రజలారా, మీరు శ్రమల్లో ఉన్నారా? ఇరుకుల్లో ఉన్నారా? ఇబ్బందుల్లో మీరు ఉంటా ఉన్నారా? ఎర్ర సముద్రము లాంటి సమస్య మీ ఎదురుగా ఉందా? యెరికో కోటగోడ లాంటి కోటగోడలు మరి మీకు అడ్డుగా మరి ఉంటా ఉన్నాయా? మీరు ఊరికే ఉండండి, నా వైపు చూడండి. హల్లెలూయా. నేను మీ పక్షంగా యుద్ధము చేస్తాను, అన్యజనుల మధ్యలో నేను మహోన్నతుడనైతాను అంటా ఉన్నాడు. హల్లెలూయా కదా. కీర్తనలు 23లో చూస్తున్నాం, నీ శత్రువుల ఎదుట నేను నీకు భోజనమును సిద్ధపరచుదును అని కదా. మనము దేవుని వైపు చూసినప్పుడు మనం మౌనముగా ఉండాలి. దేవుని వైపు చూసినప్పుడు దేవుడే మన పక్షం యుద్ధము చేసి ఏం చేస్తాడు? శత్రువుల ఎదుట మనకు భోజనాన్ని దేవుడు సిద్ధము చేస్తాడు. హల్లెలూయా. అందుకనే దేవుడు ఈరోజు మాట్లాడేది ఏమంటే, మీరు మౌనంగా ఉండండి, మీరు ఊరికే ఉండండి, మీరు నా వైపు చూడండి, మీరు శ్రమల వైపు చూడొద్దండి, ఎర్ర సముద్రం వైపు చూడొద్దండి, మీ ప్రతికూల పరిస్థితుల వైపు చూడొద్దండి, మీ రోగం వైపు మీరు చూడొద్దండి, దేని వైపు మీరు చూడొద్దండి, మీరు మౌనంగా ఉండండి, మీరు నా వైపు చూడండి. హల్లెలూయా.
నేను మీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతా ఉన్నాను. ఊహించలేని గొప్ప కార్యములు నేను చేయబోతున్నాను. నా దక్షిణ హస్తము, నా బాహువు మీ పట్ల గొప్ప కార్యము జరిగించేదిగా ఉంది. ఆనాడు అన్యజనుల రాజ్యాల మధ్యలో నేను ఏ విధంగా మహోన్నతుడయ్యానో, ఈరోజు అన్యజనుల మధ్యలో మీరు ఉంటా ఉన్నారా? మరి వారి మధ్యలో నేను నా నామాన్ని నేను మహిమపరుచుకుంటున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. ఆ విధముగా ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో పాలు పొందిన మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములను జరిగించునుగాక. ఎర్ర సముద్రములు పాయలుగా చేయబడునుగాక. యెరికో కోటగోడలు కూలిపోవునుగాక. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. God bless you all. God bless you. Thank.